హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూసారు కదా, ఇది మా ఓన్ హౌస్ అనమాట. ఈరోజు వచ్చాను, లాస్ట్ ఇయర్ వచ్చాను చెట్లు కొట్టేసినప్పుడు, మళ్ళీ ఇప్పుడైతే వచ్చాను. ఎందుకు వచ్చాము అంటే ఒక పని మీద ఒక ఊరు వెళ్తున్నాము. సో నేను మా నాన్న బైక్ మీద వచ్చాము, అదొక బైక్. మా అమ్మ వచ్చేసి బస్సులో వస్తుందన్నమాట. కాసేపు చూసి వెళ్దాంలే, దారిలోనే కదా నాగేమన్నమాట. ఇది మా ఓన్ హౌస్. అసలు ఎంత లాస్ట్ ఇయర్ వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. చూపిస్తా, ఇంకోసారి చూడండి. అప్పుడు వీడియో పెట్టినప్పుడు చెట్లు ఉన్ని ఉన్నాయన్నీ, ఇప్పుడు చెట్లు లేవు అనమాట. ఇదేమో ఎంట్రన్స్, అక్కడ దాన్ని ఏమంటారు, రాధా మనోహరం చెట్టు, ఇది సీతాఫలం చెట్టు, మునక్కాయ చెట్టు. చెప్పా కదా పోయినసారి, అక్కడ మునక్కాయ చెట్టు కొట్టేస్తే అక్కడ మళ్ళీ వచ్చింది. ఆ మొద్దు తెచ్చి అక్కడేస్తే మళ్ళీ చెట్టు పెరిగింది. ఇంకా ఇక్కడ దొండకాయ చెట్టు మాత్రం బతికే ఉంది అప్పటి నుండి, రెండు సంవత్సరాల నుండి. ఉమ్మ తొండ, ఉమ్మో ఈ తొండలు బల్లులు ఇంట్లో బొచ్చుడని ఉన్నాయి. ఏవి దొండకాయల కోసం వస్తే తొ తొండలు కానొస్తున్నాయి నాకు. సో ఇది ఇది బావి, బావిలో నీళ్లు లేవు, ఉన్నాయిలేండి అడుగునెక్కడో ఉన్నాయి. అరటి చెట్టు కొట్టేయాలి, అరటి చెట్టు కొట్టేయలేదు నాన్న, అరటి చెట్టు కొట్టేయాలి. సో మా నాన్న వచ్చి ఎప్పటికప్పుడు, మా అమ్మ మా నాన్న వచ్చినప్పుడు మా నాన్న శుభ్రం చేస్తూ ఉంటాడు. పెరిగిపోయింది మొత్తం గడ్డి. ఇదండి యాక్చువల్గా అక్కడ మునక్కాయ చెట్టు ఉండాలి, ఇక్కడ సీతాఫలం చెట్టు ఉండాలి, ఇక్కడ జామ చెట్టు ఉండాలి, అక్కడ సపోటా చెట్టు ఉండాలి. బట్ ఏమీ లేవు, మొత్తం కొట్టేసామన్నమాట. Because వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవుతుంది అనేసి ఇటు సైడ్ అందుకని కొట్టేయాల్సి వచ్చింది. అక్కడ రెండు కొబ్బరి చెట్లు కూడా కొట్టేసామన్నమాట. అది విషయం. ఈ టబ్ ఏంది ఇక్కడే పడేశారు, దొండకాయల కోసం వెతుకుతున్నా. దొండకాయ చెట్టు ఎక్కడుంది మొన్న చూసారా? తొండ తొండ చూసారా? సో ఇది ఇదండి చాలా పెద్ద హౌస్. ఇంకా ఇంట్లోకి వెళ్ళాలన్నా కూడా నాకు గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి, ఎందుకంటే ఇంట్లో బల్లులు ఉన్నాయి, ఎలకలాంటి బల్లులు ఉన్నాయి ఇంట్లో. అట్లే ఇది వచ్చేసి పంచ, చూసారా పంచ,
అటు పక్క బండి కూడా చూపించు. ఆ సైడ్ బండి.
పంచ. ఇటు వచ్చేసి మెట్లు మిద్దె ఎక్కడానికి, మా మిద్దెకి పిట్ట కూడా లేదు. సో మిద్దె ఎక్కడానికి అదిగో పెద్ద తొండ అక్కడ కూడా ఒకటి ఉంది. ఈ తొండలేందిరా స్వామి, అదిగో తొండ అక్కడ ఉంది. ఇక్కడ ఒక బాత్రూమ్ ఉంది, ఇది కూడా ఒక బాగా గడ్డి మొలిచిపోయింది అనమాట. తొండలు మనకి లేకపోతే బండ్లు తొండలు ఇంకా ఎక్కువ అయ్యేటట్టుంది కదా, అది నాకు భయం ఇక్కడ. సో ఇంట్లో ధైర్యం చేసి చూపిస్తా చూడండి. ఇది హాల్ అనమాట. ఇందాక అక్కడే పెద్ద బల్లిని చూశాను. సో వెళ్ళాలంటే భయం వేస్తుంది. మీకు కూలరు, కుర్చీలు, మంచం ఉంది, ఇంకా పరుపు లేదు దీని మీద. మా నాన్నమ్మ మిషను, నాకు భయం భయంగానే ఉంది. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. ఈ కిచెన్లో కూడా నేను కనీసం వెళ్ళలేను. సో వెనక వచ్చేసి మనకి ఉంటుంది అది.
దాన్ని ఏమంటారు, ఇంకా డోర్ ఓపెన్ చేస్తే వెనక ఇంకా పెద్దది ఉంటుంది అనమాట. ఇల్లు అయితే మాది పెద్దదేనండి, అది చాలా పెద్ద స్థలము. అది చూసారా ఎంత పెద్ద స్థలము. నాన్న నువ్వేం పని పెట్టుకోకాక, అయిపోయింది, నేను ఆపేస్తున్నారా. మా నాన్న సింగరాయకొండ వచ్చాడంటే ఇంటికి ఇద్దో ఇంక ఇదే పని. నాన్న దుమ్ములేస్తుంది లే నాన్న. ఇది అండి మా ఓన్ హౌస్, చూసారు కదా. నేను పుట్టినప్పుడు కట్టించిన హౌస్ అనమాట. మా నాన్న చెప్పిన ఈనాడు మొండోడు అంటే మొండోడు మా నాన్న, చెప్తున్నా కదా. ఇంకా అందుకే నేను రానని చెప్పా, కానీ మా నాన్న ఇంటికాడ ఆగుదామమ్మా అన్నాడు. అయితే ఇదే పని చేస్తాను నాకు తెలుసు. సో చూసారు కదా, మంచి హౌస్ అండి, పచ్చని చెట్లతో కలకలలాడుతూ ఉండేది. కొన్ని కారణాల వల్ల చెట్లు అయితే కొట్టేయాల్సి వచ్చింది. మంచి సపోటా చెట్లు, జా ఒక సపోటా చెట్టు, రెండు జామ చెట్లు, రెండు సీతాఫలం చెట్లు, రెండు కొబ్బరి చెట్లు, ఒక మునక్కాయ చెట్టు ఉండేది. బట్ చెప్పాను కదా, అక్కడ మునక్కాయ చెట్టు వచ్చింది కదా, అక్కడ చెట్టు కొట్టేసి మొద్దు జస్ట్ మొద్దు తెచ్చేస్తే మళ్ళీ చెట్టు అయింది అది. సో మునక్కాయ చెట్టు అలా కూడా పెరిగిద్దని నాకు తెలియదు. సో ఇది ఇవాళ వీడియో, నచ్చితే లైక్ చేయండి. Bye bye.